Billala pulusu. పిండి ఏ గ్లాస్తో తీసుకుంటే ఆ గ్లాస్తో ఫుల్ వాటర్ తీసుకోవాలి. ఒక గ్లాస్ పిండికి గ్లాస్ వాటర్. కారం, ఉప్పు పొడి, కొద్దిగా పసుపు, నూనె అన్నీ వేసిన తర్వాత బాగా మసిలినాక పిండి వేయాలి. మసులుతున్నప్పుడు పిండి వేసుకొని దగ్గరికి అయ్యేదాకా ఉంచాలి. ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇట్లా ముద్దలాగా అవుతుంది. చిన్న ప్లేట్ తీసుకొని నూనె రాసి పెట్టుకోవాలి. పిండిని దీనికి కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే ఇలా చపాతీలాగా ఒత్తి పెట్టుకోవాలి. కావాల్సిన సైజు మందంగా ఇట్లా నొక్కుకొని చల్లారినాక బిళ్ళలు కట్ చేసి ఉంచుకోవాలి. తయారు చేద్దాం. ఆయిల్, గింజలు, పచ్చిమిర్చి, వెల్లుల్లి పేస్ట్, ఇంగువ, నిమిషాలు నానబెట్టి పిప్పి తీసేసిన చింతపండు పులుసు. మన ఇష్టం, మనం ఎంత పులుపు తింటే అంత తీసుకోవాలి. ఇంకొంచెం వాటర్, పులుసు కాదు, పొడి, జీలకర్ర మెంతి పిండి, టేబుల్ స్పూన్లు ఎండు కొబ్బరి పొడి. మసాలాలు పోపులో వేయలేదు, అన్నీ కలిపి కొట్టిన మసాలా పొడి. కొత్తిమీర వేసి పెద్ద మంట పెట్టి పులుసుని మసలనియాలి. ముక్కలు వేసినాక మంట తగ్గించాలి. దీన్ని ముక్కలుగా కట్ చేసుకోవాలి. అంటే ఈజీగా ఇట్లా వస్తాయి. వేడి మీద తీయద్దు. పులుసు మసులుతుంది. పులుసు కొద్దిగా చిక్కగా అయ్యి దగ్గర పడ్డాక ముక్కలు వేసుకోవాలి. ముక్కలు వేసినాక ఒక 2-3 నిమిషాలు బంద్ చేసేయాలి. ఇలా మసిలి కొంచెం చిక్కబడ్డాక ముక్కలు వేసుకోవాలి. ఇప్పుడు వేయాలి ముక్కలు. స్టవ్ కొంచెం చిన్నగా పెట్టుకోవాలి. మంట చిన్నగా పెట్టి చిన్నగా ఒక 5 నిమిషాలు, 5-10 నిమిషాలు ఉంచాలి. స్పీడ్గా కలపొద్దు, చిన్నగా కలుపుకోవాలి. శనగ బిళ్ళల పులుసు రెడీ.